Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. డిబిఎస్టి కాలేజ్ని శైలేంద్రకి అప్పగిస్తున్న టైంలో ఒక్క నిమిషం అంటూ సూపర్ ఎంట్రీ ఇచ్చిన రిషి. ఎందుకు అసలు సీరియల్ ఏం జరిగింది? నిజంగానే శైలేంద్రకి డిబిఎస్టి కాలేజ్ని ఇచ్చేస్తున్నారా? అసలు రిషి ఎక్కడి నుంచి వచ్చాడు? తిరిగి వచ్చిన రిషి శైలేంద్రకి కాలేజ్ని అప్పగించకుండా అడ్డుకుంటాడా? అసలు సీరియల్ ఏం జరగబోతుంది అని చెప్పేసి కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక సీరియల్లో కనుక చూసుకున్నట్లయితే మహేంద్ర, మనో, శైలేంద్ర వీళ్ళు వేసుకున్న ప్లాన్ ప్రకారంగానే వీళ్ళు ప్లాన్ బుట్టలో అయితే శైలేంద్ర అయితే పడిపోతాడు. ఇక రాజీవ్ని అయితే పోలీసులకు అప్పచెప్పాలి అని చెప్పేసి నిర్ణయించుకున్న శైలేంద్ర అయితే మొత్తానికి రాజీవ్ని అయితే అప్పగిస్తాడు. ఇక మనో అయితే బయటకు వచ్చేస్తాడు. ఇక మనో బయటకు రావడంతో ఏంటి బ్రదర్, నువ్వు చెప్పిన నీ మాట ప్రకారంగానే నేను రాజీవ్ని అప్పచెప్పాను కదా, మనమిద్దరం అనుకున్న మాట ప్రకారంగా ఆ డిబిఎస్టి కాలేజ్ ఎండి పదవిని నాకు అప్పగించాలి కదా అని చెప్పేసి అంటాడు శైలేంద్ర. ఇచ్చిన మాట ప్రకారం నువ్వు మాట నిలబెట్టుకున్నావు శైలేంద్ర, అలాంటప్పుడు నేను కూడా నిలబెట్టుకుంటాను, తప్పకుండా ఆ కాలేజ్ని ఆ ఎండి పదవిని అందరి ముందు నీ చేతిలో పెడతాను చెప్పేసి మనో చెప్పడంతో ఆ మాటలకు శైలేంద్ర అయితే చెప్పలేని ఆనందపడిపోతాడు. నిజంగానే ఇచ్చేస్తావా బ్రదర్ అని చెప్పేసి శైలేంద్ర అయితే ఎంతగానో ఎగ్జైట్ అయిపోతూ ఉంటాడు. ఇక అప్పుడు మనో, అవును బ్రదర్, నువ్వు అనుకున్నట్టుగానే కాలేజీలో అందరి ముందు నీకే రాసి చెప్తాను. Thank you so much Mano, నువ్వు అసలు నిజంగా ఇంత మంచి మాట చెప్తావని అస్సలు అనుకోలేదు. అలానే చేద్దాం, ఇక ఒక్కరోజే కదా ఉంది టైం అని చెప్పేసి అంటూ శైలేంద్ర అయితే చాలా హ్యాపీగా వెళ్ళిపోతాడు. తర్వాత మనో ఇంటికి రాగానే అనుపమ అయితే చాలా ఎమోషనల్ గా మాట్లాడుతూ ఉంటుంది. వచ్చేసావు కదా, నీకేం కాలేదు అని చెప్పేసి అంటే నేను బాగానే ఉన్నాను మేడం. మరోపక్క వస్తారైతే మావయ్య అంతా కూడా మనం అనుకున్నట్టుగానే జరిగిపోయింది కదా. వెంటనే మనో అయితే లేదు మేడం, రేపే అసలైన కథ మొదలవుతుంది. అందరి ముందు కూడా డిబిఎస్టి కాలేజ్ని తనకు అప్పగిస్తాను అని చెప్పేసి అందరి ముందు కూడా శైలేంద్రకి చెప్పాను. మాటకు ఒక్కసారిగా మహేంద్ర వస్తారా అనుపమ ముగ్గురు కూడా స్టన్ అయిపోతారు. మాట్లాడుతున్నావు మనం, అసలు వాడికి డిబిఎస్టి కాలేజ్ని అప్పగించడం ఏంటి? అవును సార్, నేను అలానే చెప్పాను అని చెప్పేసి అనేసరికి ఇక వెంటనే వస్తారా, ఎందుకు సార్ మీరు అసలు అలా చెప్పారు? కనుక శైలేంద్ర అందరి ముందు కాలేజ్ కావాలని చెప్పేసి అడిగితే మీరేం చేస్తారు? అండి మేడం, రేపు అసలు ఏం జరుగుతుందో శైలేంద్రతో పాటు మీరు కూడా తప్పకుండా అందరూ కూడా చూడాలి, అందరూ కూడా రెడీగా ఉండండి అని చెప్పేసి అంటూ మనం అయితే లోపలికి వెళ్ళిపోతాడు. ఇక మహేంద్రకి వస్తారాకి అనుపమకి అసలేమీ అర్థం కాదు, మనం అసలు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడనేది. అంటే నా అనుపమ అయితే మనం అలా చెప్పాడు అంటే దాని వెనకాల తప్పకుండా ఇది బలమైన కారణమే ఉంటుంది వస్తారా, ఏంటో మనం రేపే తెలుసుకుందామని చెప్పేసి అందరూ కూడా లోపలికైతే వెళ్ళిపోతారు. తర్వాత ఉదయం అవుతుంది. అందరికంటే ముందే శైలేంద్ర కాలేజ్కి వచ్చేస్తాడు. లోపలికి వచ్చిన శైలేంద్ర అయితే కాలేజ్ మొత్తం కూడా తిరుగుతూ ఉంటాడు. అమ్మయ్య, ఈ రోజుతో నాకు మొత్తానికి ఈ కాలేజ్ నా చేతిలోకి వచ్చేస్తుంది అని అనుకుంటూ డిబిఎస్టి కాలేజ్ గురించి ఎంతగానో కలలు కనుకుంటూ ఉంటాడు శైలేంద్ర అయితే.
ఒక పక్క స్టూడెంట్స్ స్టాఫ్ అందరూ కూడా కాలేజ్కి అయితే వచ్చేస్తారు. ఇక మరో పక్క మహేంద్ర వస్తారు, అనుపమ అందరూ కూడా కాలేజ్కి అయితే వచ్చేస్తారు. వెంటనే వస్తారు అయితే శైలేంద్రతో, ఏంటి శైలేంద్ర గారు ఈ రోజు అందరికంటే ముందు కాలేజ్కి మీరే వచ్చినట్లు ఉన్నారు, ఓహో ఈ రోజుతో మొత్తానికి డిబిఎస్టీ కాలేజీ మీ సొంతం అయిపోతుందని కదా, అందుకని మీరు ఇవాళ చాలా ఫాస్ట్గా త్వరగా వచ్చారు కదా అని చెప్పేసి వస్తారా అంటే, అవును వస్తారా, నిజంగానే ఆ కారణంగానే నేను వచ్చాను, సరే అయితే బోర్డు మీటింగ్ ఏర్పాటు చేయండి వస్తున్నారని చెప్పేసి అందరూ కూడా లోపలికైతే వెళ్ళిపోతారు. శైలేంద్ర అయితే చెప్పలేనంత సంబరపడిపోతాడు. తర్వాత మీటింగ్ అయితే అరేంజ్ చేస్తారు. స్టూడెంట్స్ అలానే స్టాఫ్ అందరూ కూడా మీటింగ్ అయితే వచ్చేస్తారు. మేడం ఇంత సడన్ గా అందరినీ పిలిపించారండి అని చెప్పేసి వస్తారని అయితే అడుగుతూ ఉంటారు. అందరికీ తెలిసిందే కదా, నేను డిబిఎస్టీ కాలేజ్ ఎండి పదవి నుంచి నేను తప్పుకుంటున్నాను, ఆ పదవిలో శైలేంద్ర సార్ని కూర్చోబెడదామని, అందుకోసమే మనో సార్ రావాలి, అందుకని వెయిట్ చేస్తున్నాను అని చెప్పేసి వస్తారా అయితే చెప్పడం జరుగుతుంది. మనో ఏంటి అసలు ఇంకా రాలేదు, వస్తాడా లేదా, లేకపోతే చివరాఖరి క్షణంలో నన్ను మోసం చేస్తాడని చెప్పేసి శైలేంద్ర అయితే మనో గురించి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అంతలో మనో అయితే ఎంట్రీ ఇస్తాడు. ఇక మనం చూసిన శైలేంద్ర అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. వచ్చేసావా మనో, త్వరగా వచ్చేసి అందరూ కూడా నీకోసమే వెయిట్ చేస్తున్నారు. వచ్చేసాను కదా శైలేంద్ర గారు, చెప్పండి ఎక్కడ సైన్ పెట్టాలి, వస్తారా మేడం అని చెప్పేసి మనం అడుగుతూ ఉంటే వెంటనే స్టేజ్ మీదకైతే వచ్చేస్తాడు మనో. అందరికీ నమస్కారం, డిబిఎస్టీ కాలేజీ అప్పులో ఉన్నప్పుడు నేను 50 కోట్ల రూపాయలు ఇచ్చి కాలేజ్ నేను ఆదుకున్నానన్నమాట, మీ అందరికీ కూడా తెలిసిందే. తర్వాత నేను ఈ డిబిఎస్టీ కాలేజ్ లో ఒక బోర్డు మెంబర్ గా మాత్రమే ఉన్నాను. తనకి కాలేజ్ మొత్తం కూడా నా హ్యాండ్ ఓవర్ లోనే ఉందని చెప్పేసి అందరూ కూడా అనుకున్నారు. ఈ రోజుతో అసలు ఆ ప్రాబ్లం అవసరం లేదు, ఎందుకంటే ఆ 50 కోట్ల రూపాయలు నాకు శైలేంద్ర సార్ ఇచ్చేశారు. పోతే డిబిఎస్టీ కాలేజ్ ఎండి పదవిలో వస్తారా మేడం ఉండలేరు కాబట్టి ఇక పదవిని కూడా శైలేంద్ర సార్కి ఇవ్వబోతున్నాము. ఇదే విధంగా అగ్రిమెంట్ లో రాసి ఉంది కాబట్టి నేను మీ అందరి ముందు అగ్రిమెంట్ మీద సంతకం చేయబోతున్నానని చెప్పేసి మనో అంటాడు. మనం అయితే సైన్ చేసే టైంలో ఒక్క నిమిషం అని చెప్పేసి అంటూ సడన్ గా ఒక వాయిస్ అయితే వినిపిస్తుంది. ఎవరు అని చెప్పేసి వెనక్కి తిరిగి చూస్తారు. ఎవరు అసలు ఈ ఒక్క నిమిషంలో ఎంట్రీ ఇచ్చింది, ఈ ఒక్క నిమిషంలో అసలు మనం సంతకం చేసేవాడు కదా అని చెప్పేసి అంటూ శైలేంద్ర కూడా చాలా విసుగుపడతాడు. కాలేజ్ కూడా నా సొంతం అయిపోయేది కదా అని చెప్పేసి అంటూ వెనక్కి తిరిగి చూస్తాడు. రిషి అయితే ఎంట్రీ ఇస్తాడు. రిషిని చూసి అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. శైలేంద్రకైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి అసలు రిషి ఏంటి ఇలా వచ్చాడు అని చెప్పేసి అంటూ ఇది నిజమేనా అని తుడుచుకుని మళ్ళీ చూస్తాడు. అసలు కళ నిజమా అని చెప్పేసి అలానే చూస్తూ ఉండిపోతాడు శైలేంద్ర అయితే. ఇది కళ నిజమా అని చెప్పేసి అంటూ షాక్ అయిపోయిన శైలేంద్ర రిషిని అలానే చూస్తూ ఉండిపోతాడు. వస్తారైతే రిషిని చూసి చెప్పలేని ఆనందపడిపోతుంది. రిషి సార్ అని చెప్పేసి అంటూ వస్తారా చాలా ఎగ్జైట్ అయిపోతూ ఉంటే ఇక రిషి అయితే చాలా కోపంగా లోపలికైతే వస్తూ ఉంటాడు. ఇక్కడ అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి రిషి అనడంతో రిషి సార్ మీరా అని చెప్పేసి అంటాడు మనో అయితే. నేనే ఇక్కడికి వచ్చాను, అసలు డిబిఎస్టీ కాలేజీ ఎండి పదవి అంటే మీరేమనుకుంటున్నారు, అసలు ఆటలుగా ఉందా, అడిగితే ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేస్తారా? రిషి అలా కోపంగా మాట్లాడటంతో ఇక వస్తారైతే రిషి సార్ మీరు వచ్చేసారని చెప్పేసి అంటూ ఉంటుంది.
వచ్చేసాను వస్తారా, కాకపోతే ఒక మాట చెప్పు, నేను అసలు ఈ బాధ్యతను ఎవరికి అప్పచెప్పాను? నువ్వు అసలు ఈ బాధ్యత నుంచి తప్పుకోవాలి అనుకుంటే ముందు అసలు ఎవరికి చెప్పాలి? నాకే కదా నువ్వు చెప్పాల్సింది. మీరు లేరు కదా అని సార్ అని చెప్పేసి అంటూ వస్తారా అలా అంటే, చూడు వస్తారా, నేను లేనని ఆ పదవిని ఇచ్చేస్తావా ఏంటి? వచ్చే వరకు నువ్వు అసలు వెయిట్ చేయాలి కదా, ఆ మాత్రం నువ్వు అసలు వెయిట్ చేయలేకపోయావా? సార్ మీరు అసలు ఎప్పుడు కూడా అలా అనవద్దు, మీకోసం నేను ఎన్నాళ్ళైనా సరే వెయిట్ చేస్తాను. అలా ఎందుకు చేసావు వస్తారా? అసలు మనం 50 కోట్ల రూపాయలు ఇచ్చాడు, సరే అన్నయ్య అవి తిరిగి ఇచ్చేస్తాడు కదా, దాంతో ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోయింది. ఎస్టీ కాలేజ్ ఎండీ పదవిని ఆ పదవిలో నువ్వు ఎండీగా కూర్చొని ఎన్ని రోజులు నడిపించుకుంటూ వచ్చావు, కొన్ని రోజులు నువ్వు నడిపించలేకపోయావా? ఇంత చిన్న విషయానికి నువ్వు అసలు ఈ బాధ్యతలన్నీ కూడా అన్నయ్యకి ఎలా అప్పచెప్పాలి అనుకున్నావు? చాలా తప్పు వస్తారా. సరే అయితే నువ్వు మొత్తానికి ఏమనుకుంటున్నావు? ఈ పదవిలో ఉండకూడదని చెప్పేసి అనుకుంటున్నావు. సరే అయితే మీ అందరి ముందు నేను ఒక మాట చెప్తున్నాను, డిబిఎస్టీ కాలేజ్ ఎండీ పదవిలో వస్తారా కూర్చోలేకపోతుంది కాబట్టి ఆ పదవిని మళ్ళీ తిరిగి నేనే తీసుకుంటాను, నేనే కూర్చుంటాను, బాధ్యతలు నేనే తిరిగి తీసుకుంటానని చెప్పేసి రిషి అనేసరికి శైలేంద్రకి అయితే ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది. రిషి తీసుకున్న నిర్ణయంతో వస్తారా మహేంద్ర అందరూ కూడా చాలా సంతోషిస్తారు. చూసారా ఫ్రెండ్స్, రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ కథలు అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. మరి ఎలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది కనుక డైలీ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.